నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రివర్గం. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలిపింది. ప్రైవేటు మద్యం దుకాణాలని అనుమతిస్తూ తీసుకున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100 రూపాయల లోపు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తీసుకుని రావాలని మంత్రివర్గం నిర్ణయించింది. 99 రూపాయలకి నాణ్యమైన మద్యం అందుబాటులోకి తేవడానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరొకవైపు సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయం ప్యాకేజీని AP కేబినెట్ ఆమోదం తెలిపింది. వచ్చే దీపావళి నాటికి మహిళలకి కానుక ఇవ్వాలనే అంశంపై కేబినెట్ లో చర్చ జరిగింది. ఉచిత వంట గ్యాస్ అందిద్దామా లేక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిద్దామా అనే అంశంపై మంత్రుల అభిప్రాయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం పైనే మెజారిటీ మంత్రులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక బీసీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. చట్టసభల్లో బీసీలకి 33% రిజర్వేషన్లు కల్పించాలని మంత్రి మండలి సమావేశంలో తీర్మానం చేసింది. చందలూరు గ్రామంలో బోసుబొమ్మ సెంటర్ వద్ద వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు స్వామివారికి విశేష అర్చనలు నిర్వహిస్తున్నారని, స్వామి నిమజ్జనం ఉదయం 10 గంటలకి ప్రారంభమైందని తెలిపారు. గత 30 సంవత్సరాల నుంచి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని, ఈ సంవత్సరం విగ్రహదాత చిత్తాబత్తిన మురళీకృష్ణ, ధర్మపత్ని సుజాత, వారి కుమారులు అఖిల్ విగ్రహదాతలు అని చందలూరు గ్రామ పూజారి చల్లా సత్యనారాయణ తెలిపారు.
గణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. చందలూరు గ్రామంలో ఈ బోసుబొమ్మ సెంటర్లో వినాయక స్వామి వారిని ప్రతి సంవత్సరం కూడా వార్షికంగా 9 రోజుల పాటు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా విగ్రహాన్ని పెట్టి ఒక 30 సంవత్సరాలు, సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా 30 సంవత్సరాల నుంచి వార్షికంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏమిటయ్యా అంటే స్వామివారి యొక్క విశిష్టత, స్వామివారి పురాతనమైనటువంటి గణపతి ఆలయం పక్కనే ఉండటం, బొడ్రాయి, అలాగే అమ్మవారికి మాను పూజ అని కొలుపులప్పుడు పూజ చేస్తాం, ఆ మాను కూడా ఈ పక్కనే ఉండటం, ఇక్కడ స్వామివారి విగ్రహం నెలకొల్పిన దగ్గర నుంచి కూడా విశేషమైనటువంటి మహత్తరాలు, మహిమలు స్వామివారి యొక్క అనుగ్రహంతో గ్రామంలో ఉన్నటువంటి పిల్ల పెద్దలు అందరూ కూడా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉన్నారు. అలాగే ఈ నవరాత్రులు ఉదయము సాయంత్రము స్వామివారికి ఉదయం పూట లక్ష్మీ గణపతి, గణపతి ఉపనిషత్తు అంటారు దాన్ని, లక్ష్మీ గణపతి ఉపనిషత్తు పారాయణ. సాయంత్రం పూట ఎవరైనా సరే పూజా కైంకర్యానికి కూర్చునేటువంటి దంపతుల చేత స్వామివారికి అష్టోత్తర వేద సూక్తములతో స్వామివారికి విశేషమైనటువంటి అర్చనలు నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం స్వామివారికి నిమజ్జనోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏది చేసిన ఆదో పూజ ఏది గణనాయకం అని స్మృతి పురాణం. ఎవరైనా సరే ముందుగా గణపతిని పూజించాలి. ఆదో పూజ ఏది గణనాయకం అన్నారు. కలౌ చండీ వినాయక. కలియుగంలో
ఆడమగ తేడా లేకుండా చిన్నపిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం ఇడుపులపాడులో పెద్ద ఎత్తున మహిళలు నడి రోడ్డుపై ధర్నా చేపట్టడం జరిగింది. పిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేయాలంటూ ఆయన ఇంటి ముందే ఆందోళన చేశారు. పోలీసులు ఎంత సర్ది చెప్పినా వారు వినే పరిస్థితి కనిపించలేదు. అక్కడికి చేరుకున్న ఇంకొల్లు సిఐ రమణయ్య బాధిత కుటుంబ సభ్యుల్ని నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. లైంగిక దాడికి పాల్పడిన వాడిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
నేను ఒకటి చెప్పేది విను. వస్తాడు అనుకుంటే అది నీ ఇష్టం, అర్థం చేసుకో.
రే యూట్యూబ్ ఫార్వర్డ్ చేయండి రా.
నేను మట్టి
మేము కేసు కడతాం. ఏమ్మా మేము కేసు కడతాం, మొత్తాన్ని అరెస్ట్ చేస్తాం, ఓకేనా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీకు మా మీద నమ్మకం ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి, కేసు కడతాం. లేదనుకుంటే ఇంక మీరు అన్నిటికీ ఒకటే కదా, నీకైనా నాకైనా చట్టం ఒకటే కదా, అర్థం చేసుకో. ఇప్పుడు వేరే చోట కూడా జరిగినప్పుడు, వేరే చోట కూడా జరిగినప్పుడు ఇట్టు ఏమీ లేదు,
చట్టం ఒకటే సార్.
వచ్చిన అప్పుడే మీ మాటలు పిఏ గారు వచ్చినప్పుడు మాకు గట్టే చెప్పాడు.
మేము ఖచ్చితంగా కేసు కడతాము, ముద్దాయిని అరెస్ట్ చేస్తాం, దాంట్లో నో డౌట్, ఓకేనా?
ఆడ మీకేం లేదు మొత్తం అన్నాడు.
ఈ బిడ్డగా కాదు, వాడిని కూడా పిలిపిస్తాం. ఈ 2-3 చెప్పారు కదా మీరు, వీళ్ళు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం, ఓకేనా?
స్టేషన్కి పోగానే మొత్తం మారిపోయింది.
వీళ్ళ స్టేట్మెంట్ కూడా రాస్తాము, అన్ని వాడు చేసేసి కోర్టు పెడతాం, ఏ ఇబ్బంది లేదు, మీకు మేము ప్రొటెక్షన్.
ఫోన్ పోతే అన్నీ అయిపోతాయి.
నేను ఇప్పుడు పోలీసు మీద నీకు వేరే వాళ్ళు వేరే
ఒక మాట.
మన ముందు
చెప్పండి.
లప్పలపాడు గ్రామం మాది, ఇనుకొల్లు మండలం సార్. మరి మా పిల్లల్ని మేము పొద్దున సాయంత్రం ట్యూషన్ పంపిస్తాం. మేడం పిల్లల్ని చూసి రమ్మంది. చూసి రమ్మన్న పిల్లల కోసం పోయాడు మా అబ్బాయి. పంచాయతీలో పనిచేస్తాడు సీను. ఆ పిల్లల కోసం పంపించింది మేడం. అబ్బాయి పోయాడు చూసేస్తానికి. చూసేస్తానికి పోయిన పిల్లాన్ని సిలిండర్ తీసుకొని వద్దాం రా అబ్బాయి అన్నాడు. అని చాలాలోకి పిల్లాన్ని బండి ఎక్కించుకెళ్ళాడు. పిల్లాడు దూకాడని ఫోన్ ఇస్తాను రా అని ఆశ పెట్టాడు. పిల్లాడు ఫోన్ తీసుకొని 10 ఎకరాలు పట్టు చీకట్లో పరిగెత్తాడు. పరిగెత్తి మా ఆయనకు ఫోన్ చేశాడు. మా ఆయన మా మరిది గబగబా వెళ్ళి పిల్లాడిని తీసుకొని వచ్చారు. నా తప్పు అయిపోయింది బావా, ఈ ఒక్కసారి క్షమించండి అన్నాడు. అట్ట కాదు, ఆయన్ని మా ముందు నిలబెట్టండి. ఇవాళ ఇదే చేశాడు, రేపు నా పిల్లలకి ఏమన్నా అయ్యిద్ది, ఎవరు నా పిల్లల ప్రాణానికి గ్యారంటీ. ఇవాళ ఇంతమంది చెప్పాడని వస్తాడు కదా, రేపైనా మా పిల్లలు బడికి వెళ్ళాలి. మేము పొద్దున పోతే ఎన్నింటికి వస్తామో
ఇడుపులపాడు మాది, ఏనుకోలు మండలం, ఇడుపులపాడు జిల్లా. మా పిల్ల స్కూల్కి వెళ్తుంది సార్. వెళ్తుంటే మా అమ్మాయిని ఆపి, సైకిల్ ఆపి, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అని అడిగాడు. అడిగితే మా పిల్లంది నాతో నీకెందుకు, నేను స్కూల్కి వెళ్తున్నాను, ఎందుకు అంకుల్ అడ్డం పడుతున్నావు నువ్వు అని అంటే, నేను ఫోన్ నెంబర్ ఇయ్యి, మీరు ఏడుంటారు చెప్పండి అని అన్నాడు అంట. అంటేను ఇంకా నువ్వు స్కూల్ కాడికి వెళ్ళి సారా చెప్పిందంట. సారా ఏమో ఫోన్ చేసి నువ్వెవరు ఇక్కడికి రా మాట్లాడదాం అంటే ఫోన్ చేస్తే నేను అసలు పిల్లలతో మాట్లాడతలేదు, నాకు తెలియదు అని అన్నాడు అంట సార్. మా పిల్ల వచ్చి చెప్పంగానే ఇంక నేను ఈ మాట మా ఫాదర్ రావా అంటే మా బావ మా వాళ్ళు ఎవరు రాలా, రాపోతే నేను గమ్ముగుండా చెప్పారు. నెంబర్ అడిగాడు పిల్లల్ని.
డబ్బులు ఇస్తానన్నాడు కావాలంటే.
అది.
Bapatla జిల్లా vemuru నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో 13 రెవెన్యూ గ్రామాలలో ఇటీవల అల్పపీడన ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకి నష్టపోయిన రైతులకి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పంట నష్టం అంచనా పూర్తి చేసినట్లు మండల వ్యవసాయాధికారిని ఉయ్యూరు లోకేశ్వరి తెలియజేశారు. ఈ క్రమంలో లబ్ధిదారులు జాబితాను పూర్తి చేసి మండల గ్రామాల్లోని అన్ని రైతు సేవా కేంద్రాల వద్ద, గ్రామ సచివాలయాల వద్ద సామాజిక తనిఖీ నిమిత్తం ప్రదర్శనకి లిస్టులు ఉంచుతాయని తెలియజేశారు. కావున రైతులందరూ ఆ లిస్టులు పరిశీలించుకుని అభ్యంతరాలు ఉన్నట్లయితే తెలియజేయాలని అన్నారు.
బండారు శివబాజీ, తండ్రి పేరు శ్రీనివాసరావు, కౌలు రైతు అండి, 3 ఎకరాల 42 సెంట్లు. బందెల ప్రసాదరావు, తండ్రి పేరు నాగేంద్రం, కౌలు రైతు అండి, ఎకరం.
ఇప్పుడు నేను చెప్తున్నాను.
బందెల ప్రసాదరావు తండ్రి పేరు నాగేంద్రం, కౌలు రైతు, ఎకరము. బందెల యేసుపాదం తండ్రి పేరు అంకాలు, ఎకరం అండి. బన్నారావు శ్రీనివాసరావు తండ్రి పేరు కోటేశ్వరరావు, ఎకరన్నారండి. బన్నారావు నాగేంద్రం చావల్ మారతమ్మ తండ్రి పేరు అబ్రహం, ఎకరన్నర. చావల్ వినోద్ బాబు రెడ్డయ్య 2 ఎకరాల 68 సెంటు. చవాకుల నాగసులోచన తండ్రి పేరు రాఘవరావు 2 ఎకరాల 13 సెంటు. చవాకుల ప్రసాద్ తండ్రి పేరు ప్రసాద్ 80 సెంట్ అండి. చవాకుల రమాదేవి భర్త పేరు ప్రసాద్ ఎకరం 60 సెంటు. చవాకుల శివ.
అమర్తలూరు మండలంలోని అన్ని రెవెన్యూ గ్రామాల పరిధిలో పంట నష్టం అంచనా పూర్తయింది. మనకి మొత్తం విస్తీర్ణం వరి 25,000 ఎకరాలు కాగా దానిలో 7,300 ఎకరాల వరకు పంట నష్టం అంచనా పూర్తి చేశాము. తుది జాబితానే రూపొందిస్తున్నాము. అన్ని గ్రామాల్లో కూడా లిస్టులు టైప్ చేసి వాటిని సామాజిక తనిఖీ నిమిత్తం అన్ని రైతు సేవా కేంద్రాలు లేదా సచివాలయాల వద్ద ప్రదర్శన కొరకు ఉంచాము. ఏవైనా అభ్యంతరాలు ఉంటే రైతులు తెలియజేస్తే గనక ఆ అభ్యంతరాలను స్వీకరించి తుది జాబితాని ఎల్లుండి కల్లా, రేపు సాయంత్రం, అంటే ఎల్లుండి ఉదయానికి వెళ్ళాలంటే రేపు సాయంత్రానికి తుది జాబితాని రూపొందిస్తాము. కాబట్టి రైతులందరూ కూడా ఈ రైతు సేవా కేంద్రాలు లేదా సచివాలయాల దగ్గర ప్రదర్శన కొరకు ఉంచిన లిస్టుల్లో తమ తమ పేర్లు, ఆధార్ నంబర్లు అవన్నీ కూడా మరి చెక్ చేసుకుని సరిగా ఉన్నాయా లేదా నిర్ధారించుకుని ఏవైనా అభ్యంతరాలు ఉంటే సంబంధిత గ్రామ వ్యవసాయ అధికారికి తెలియజేసిన ఎడల ఏవైనా మార్పులు ఉంటే కనుక చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని గమనించి వారి యొక్క అభ్యంతరాలను తెలియజేయాలి త్వరగా. అదేవిధంగా పంట నమోదు కూడా మరి ఈ వర్షాలకి పంట నమోదు ప్రక్రియ అనేది కొంత ఆటంకం కలిగింది. దానికి అందుకోసం దానికి గడువుని కొంచెం పొడిగించడం జరిగింది. ఈ నెల 23వ తారీఖు వరకు కూడా పంట నమోదు మరియు ఈకేవైసీ కొనసాగుతుంది. కాబట్టి రైతులు త్వరగా ఈ పంట నమోదు, ఇంకా ఎవరిదైనా పంట నమోదు కాకపోతే.
కారంచేడు మండలంలోని స్వర్ణ గ్రామంలో బుధవారం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీలో భాగంగా గ్రామ సభ నిర్వహించారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఖర్చు చేసిన 1,60,00,000 పైన సామాజిక తనిఖీ బృందం నివేదిక తయారు చేశారని, గ్రామస్తులకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఈ నెల 19వ తేదీన కారంచేడు మండలంలో జరిగే ఓపెన్ కోరంలో సమస్యలు రిపోర్టు చేస్తామని అధికారులు తెలిపారు.
తర్వాత మాట్లాడండి. ఇది ఓన్లీ ఉపాధి హామీ గ్రామ సభ. వీళ్ళకు పంచాయతీ రాజ్ సంబంధించి గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ అండి.
పంచాయతీకి సంబంధించి అన్నారు. అడుగోబాక, నువ్వు అరవబాక, నువ్వు మెలబాక, నువ్వు.
నేను అడుగుకుంటున్నా, నిన్ను ఒకసారి రా అడుగుదాం కాగితం పెడదామంటే నువ్వు రాలా.
పెదాయన ఇప్పటి వరకు ప్రశాంతంగానే ఉంది, అట్లే జరగనిద్దాం.
మాట్లాడొద్దు.
తర్వాత చంద్రశేఖర్ పొలం నుంచి ఎన్ దయాకర్ పొలం వరకు.
నా పేరు వెంకటేష్ నాయక్, మాది అనంతపురం జిల్లా. ఈ సామాజిక తనిఖీ విభాగంలో స్టేట్ రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నాను. ఈనాటి 16వ విడత గ్రామ సభకు, స్వర్ణ గ్రామ సభకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంపీడీఓ గారికి, సర్పంచ్ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి మరియు గ్రామస్తులకు, ఉపాధి హామీ సిబ్బంది, సచివాలయ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు స్వాగతం. గత 6 రోజులుగా స్వర్ణ గ్రామ పంచాయతీలో 2023-24 ఆర్థిక సంవత్సరం గాను ఖర్చు పెట్టినటువంటి 1,69,00,000 రూపాయల పైన సామాజిక తనిఖీ బృందం వారు డిఆర్పి కుమారు, ఎన్ సురేష్ గ్రామంలో జరిగిన పనులను, చేసినటువంటి మనుషులను ఎక్కడెక్కడ చేశారని పనుల దగ్గర చూసి ఒక రిపోర్ట్ అనేది తయారు చేశారు. ఆ రిపోర్ట్ను ఇప్పుడు గ్రామ సభ సమక్షంలో మీ ముందర చదివి వినిపిస్తారు. ఆ చదివిన తర్వాత ఆ రిపోర్ట్లో ఏమన్నా లోటుపాట్లున్నా, లేకపోతే మేము గుర్తించలేని అంశాలు, అంటే సామాజిక తనిఖీ బృందం వారు గుర్తించిన అంశాలు ఏమన్నా ఉన్నా సజావుగా గ్రామ సభ అనంతరం.
రేపల్లె ఆర్టీసీ డిపో పరిధిలో పనిచేస్తున్న ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లు మరియు వర్కర్ల యూనియన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. గత వేతనాలు ఒప్పందం ముగిసి 6 నెలలు గడిచింది. రేపల్లె డిపో పరిధిలో ప్రైవేటు బస్ డ్రైవర్ల వేతనాలు పెంపుదల కోసం యజమానులకి యూనియన్ గా వినతి పత్రాలు అందజేస్తామని తెలిపారు. సానుకూలంగా స్పందించి వేతనాలు పెంపుదల చేయడానికి యజమానులు పూనుకోవాలని, లేని నేపథ్యంలో ఆందోళన చేపడతామని అన్నారు. సమావేశంలో Mother Teresa hire bus union నాయకులు ఎల్ వెంకట సుబ్రహ్మణ్యం, భాను, ఇమ్రాను, సాయి తదితరులు పాల్గొన్నారు.
Repalle RTC Mother Teresa hire bus driver union సమావేశం సిఐటియు యూనియన్ ఆఫీసులో జరుగుతుంది. రేపల్లె డిపో పరిధిలో ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఈరోజు డ్యూటీలు చేస్తున్న పరిస్థితి. ఈ సమస్యలు ఈరోజు పెరిగిన ధరల్లో భాగంగా 6 నెలలకు ఒకసారి గతంలో వేతనాలు సవరణ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యజమానులు వీళ్ళందరితో గతంలో ఒప్పందాలు జరుగున్నాయి. ఆ మేరకు క్రమపద్ధతి ప్రకారం గతంలో వేతనాలు పెంచేవాళ్ళు. ఈ కాలంలో ఈ వేతనాల పెంపుదలకు సంబంధించిన దాంట్లో యజమానుల వైపు నుంచి చొరవ జరగట్లేదు. యజమానులు జీతాలు పెంచడం కోసం పెంపుదల చేయట్లేదు. అందుకని ఈరోజు ప్రధానమైన ఎజెండాగా పెరిగిన ధరల్లో భాగంగా వేతనాలు పెంపుదల చేయాలని చెప్పేసి ఈరోజు ఈ సమావేశం జరుగుతూ ఉంది. ఈ వేతనాలు పెంపుదలకు సంబంధించినవి కూడా ఏదైతే డ్రైవర్ డ్యూటీ చేస్తున్నాడో వాళ్ళకి తగినటువంటి శ్రమకు తగిన పద్ధతిలో వేతనాలు ఉండాలనేటువంటిది, ఆ పద్ధతిలో వేతనాలు పెంపుదల చేయడం కోసం యజమానులకి రాయబారాలు వాళ్ళందరికీ లెటర్లు ఇవ్వాలనుకున్నాము. ఆ రకమైన పరిష్కారం కోసం వాళ్ళు పూనుకోకపోతే కనుక అవసరమైతే బస్సులు ఆపి సమ్మెకు కూడా సిద్ధపడాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరుగుతూ ఉంది. అట్లానే ఈరోజు బస్సులు యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు కానీ ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కానీ డ్రైవర్ల మీద ఖర్చులు భరాయించిన పద్ధతులు కొన్ని చోట్ల యజమానులు పక్కన తప్పుకుంటున్నారు. ఆ ఖర్చులు వాళ్ళు పెట్టుకోవాలి. అట్లానే గతంలో ఉన్నటువంటి జీవో ప్రకారం రేపల్లె డిపోలో కూడా హైర్ బస్ ప్రైవేట్ డ్రైవర్లు కూడా 25 కిలోమీటర్లకి ఆర్టీసీ బస్ పాసులు ఇచ్చేవాళ్ళు. ఈ బస్ పాసులు ఈ కాలంలో ఆగిపోయి వాటిని పునరుద్ధరించాలని చెప్పేసి మళ్ళీ అడుగుతా ఉన్నాం బస్ పాసులకు సంబంధించి. అట్లానే ఆర్టీసీలో పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఏవైతే పిఎఫ్, ఈఎస్ఐ ఆరోగ్యానికి సంబంధించి అమలు అవుతున్నాయి వీటన్నింటిని అమలు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాము. అట్లానే ఈరోజు మొత్తం డ్రైవర్లకు సంబంధించినటువంటి దేశవ్యాప్తంగానే డ్రైవర్లకు సంబంధించినటువంటి తీవ్రమైనటువంటి సమస్య. దేశవ్యాప్తంగా నూతన న్యాయ చట్టాలు, క్రిమినల్ చట్టాలు అమలు చేస్తున్నారు ఈ సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి. దీని ప్రకారం డ్రైవర్లందరూ కూడా ప్రమాదాలు జరిగితే ఉరి శిక్షలు, లక్షల రూపాయల పెనాల్టీలు వేసే పరిస్థితి ఉంది. ఈ డిమాండ్ మీద కూడా ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా స్థానికంగా ఈ దీనికి సంబంధించి కూడా నిర్ణయం చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.